హాయ్ అండి, నేను మీకు ఇప్పుడు చూపించబోయే రెసిపీ పూర్ణాలండి. ఇవి కొంతమంది బూరెలు అంటారు, మేమైతే పూర్ణాలు అంటామండి. ఇప్పుడు ఇవి ఎలా చేసుకోవాలో నేను మీకు చూపించబోతున్నాను. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేను ముందుగానే నైటు రెండు కప్పుల వరకు పచ్చిపప్పుని వాటర్లో నానబెట్టుకొని మార్నింగు కుక్కర్లో వేసుకొని ఒక విజిల్ వచ్చే వరకు ఇలా ఉడకబెట్టుకున్నాను. ఉడికిన వాటిని నీళ్ళంతా వంపేసుకొని ఇలా ఆరబెట్టుకోవాలి. ఆరిపోయిన వాటిని ఒక మిక్సీ జార్లో కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్నాం కదా, ఇప్పుడు ఇందులోకి బెల్లం యాడ్ చేసుకోవాలి. కొలతల ప్రకారం అయితే నేను రెండు కప్పుల పచ్చిశనగపప్పుకి కప్పున్నర బెల్లం తీసుకున్నానండి. ఇలా మిక్సీ పట్టుకున్న దాన్ని ఒక బౌల్లో తీసుకొని ఇందులోకి పావు కప్పు వరకు ఎండి కొబ్బరి తురుమును, రెండు యాలకుల్ని దంచి వేసుకోవాలి. ఇది మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నేను ముందుగానే దోశ పిండిని నైటు బయట పెట్టేశానండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. మన దోశ బ్యాటర్ లాగా వచ్చే వరకు మంచిగా కలుపుకోవాలి. సాల్ట్ ఎక్కువ వేసుకోకూడదండి, మనం చేసేది స్వీట్ ఐటెం కాబట్టి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇప్పుడు ఇలా చిన్న చిన్న లడ్డూల్లాగా చేసుకొని దోశ బ్యాటర్లో డిప్ చేసేసుకోవాలండి. చాలా బాగుంటాయండి. ఈ శ్రావణ మాసంలో మనకి మనం లక్ష్మీదేవికి ప్రసాదం రూపంలో పెట్టవచ్చు. చాలా తొందరగా ఈజీగా అయిపోతాయి. ఫ్రై అయిపోయాయి కదా, ఇప్పుడు వీటిని మనం ఒక ప్లేట్లో తీసేసుకుందాం. చాలా బాగుంటాయండి ఇవి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా వచ్చాయి. ఇప్పుడు ఇవన్నీ తీసేసి మనం రెండో వాయి కూడా ఇలానే వేసేసుకోవాలండి. చూసారు కదా, ఎక్కడ ఒక్కటి కూడా పగిలిపోలేదండి. మనకి చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. మనకి పైన పూత పిండి, దోశ పిండి అనేది కరెక్ట్గా ఉండాలి. అది కరెక్ట్గా ఉందంటే మనకి పర్ఫెక్ట్గా వచ్చేస్తున్నాయి. చాలా ఈజీగా టేస్టీగా చేసుకోవచ్చండి. ఈ శ్రావణ మాసంలో వారానికి ఒక ఐటెం ఇలా చేసి పెట్టుకోవచ్చు. అంతేనండి, చాలా టేస్టీ అయిన పూర్ణాలు అయితే రెడీ అయిపోయినాయి. అంతేనండి. ఇలా దేవుడికి ప్రసాదం రూపంలో పెట్టారంటే హాయిగా పూజ చేసుకోవచ్చు. ఓకేనా అండి? మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.